ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఉద్యోగం సాధించాలంటే అర్హత ఒక్కటే సరిపోదు. పనిలో నేర్పు, నైపుణ్యాలు తప్పనిసరి. అవి సాధించిన విద్యార్థులు కళాశాల నుంచే నేరుగా ఉద్యోగాల్లో చేరొచ్చు. ప్రతిభావంతులైన విద్యార్థులను పలు సంస్థలు కళాశాలల్లోనే క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించి కొలువుల్లోకి తీసుకుంటున్నాయి. విజయనగరం జిల్లా ప్రభుత్వ ఐటీఐ కాలేజే అందుకు నిదర్శనం. మరి అదేలాగో ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుత తరుణంలో నూతన సాంకేతిక కొత్త పుంతలు తొక్కుతోంది. విద్యా సంస్థల్లో సైతం ఆ మార్పుల్ని అందిపుచ్చుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఐటీఐ కళాశాలలు కొత్త పంతా ఎంచుకొని పరిశ్రమల అవసరాలకు తగ్గట్లుగా యువతకు నైపుణ్యాలపై శిక్షణ ఇస్తున్నాయి. పరిశ్రమలు, ప్రైవేటు సంస్థలు సైతం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే కొంతకాలంగా ఆదరణ పొందుతున్న ఆన్ జాబ్ ట్రైనింగ్ అనే విధానాన్ని తమ క్యాంపస్లోనూ అమలు చేసింది విజయనగరం ప్రభుత్వ ఐటీఐ కళాశాల. Electrical, electronics, fitter, diesel mechanic, welder, instrument mechanic, COPA కోర్సుల్లో యువతకు శిక్షణ ఇస్తోంది. పలు కంపెనీలు విద్యార్థులకు ఓజేటీ అవకాశం కల్పిస్తున్నాయి. Electrical, electronics, fitter, diesel mechanic విభాగాలకు చెందిన విద్యార్థులకు హైదరాబాదుకు చెందిన రేడియంట్ ఎలక్ట్రానిక్స్, క్యూసీఈవీ టెక్నాలజీస్, చెన్నైకి చెందిన టీవీఎస్ సంస్థలు ఓజేటీలో శిక్షణ అందించాయి. అనంతరం సూళ్లూరుపేట, హైదరాబాద్, విశాఖకు చెందిన ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాయి.
ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో శిక్షణతో ఒకేసారి రెండు కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించారు విద్యార్థులు. ప్రస్తుతం వీరంతా ఆఖరి ఏడాది పరీక్షలు రాయాల్సి ఉంది. ఐటీఐ సబ్జెక్టులు చదువుతూనే ఉద్యోగాల ఎంపికలో అధ్యాపక బృందం సూచనలతో రాణించగలిగామని చెబుతున్నారు.
నేను సెకండ్ ఇయర్ చదువుతుండగా మా ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఆన్ జాబ్ ట్రైనింగ్ కోసం హైదరాబాద్లో మేవీ కంపెనీకి పంపించడం జరిగింది. అక్కడ మేము ఏదైతే క్లాస్ రూమ్లో ప్రాక్ థియరీగా నేర్చుకున్నామో అక్కడ మాకు ప్రాక్టికల్గా చేసే అవకాశం మాకు లభించింది. ఇంకా కంపెనీలోని ప పంక్చువాలిటీ గురించి, ఇంకా కంపెనీలోని కండిషన్స్ ఎలా ఉంటాయి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇలాంటి ఎన్నో విషయాలు మేము నేర్చుకున్నాం. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఆ కంపెనీ యొక్క వాతావరణం అనేది మాకు అలవాటైంది. సో రేపు పొద్దున మేము వేరే ఏ కంపెనీకి వెళ్ళినా కూడా అక్కడ మేము సస్టైన్ అయ్యగలిగే ఛాన్స్ మాకుంది.
ఓజీటీ అనేది చాలా త్రీ మంత్స్ వెళ్ళాం. త్రీ మంత్స్లో చాలా ఫుడ్ అనేదిగా అక్కడ నెక్స్ట్ అక్కడ చెప్పే టీచింగ్ కూడా మొత్తం అంతా చాలా బాగుంది. దానివల్ల ఇంకా ప్లేస్మెంట్ అనేది మాకు చాలా బాగా వచ్చింది అని చెప్పి నాకు త్రీ జాబ్స్ వచ్చాయి. త్రీ జాబ్స్లో highest paid twenty four thousand వచ్చింది నాకు.
వృత్తి విద్యా కోర్సుల్లో ఎప్పటికప్పుడు నైపుణ్యాలు మెరుగుపరుచుకుంటున్నామంటున్నారు మరో విద్యార్థి బృందం. స్వయం ఉపాధి, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్, పర్సనల్ డెవలప్మెంట్లోనూ అధ్యాపకులు ప్రోత్సహిస్తున్నారని చెబుతున్నారు.
మాకు ఇప్పుడు కోడింగ్ అన్న ఉన్నాయి, వెబ్ డిజైనింగ్లో హెచ్టిఎంఎల్ ఉంది, చాలా మటుకు పైథాన్ కోడింగ్ రీసెంట్గా నేర్చుకుంటున్నాము. వీటన్నింటికి మాకు ల్యాప్టాప్ అనేది చాలా ఉపయోగం ఉంటుంది. ఇక్కడంటే మాకు డెస్క్టాప్స్, ల్యాప్టాప్స్ అనేవి ఉంటాయి, కానీ ఇక్కడ వరకు మేము నేర్చుకుని ఇంటికి వెళ్ళాక మాకు అది ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసరికి కొన్ని కొన్ని మేము మర్చిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. స్కిల్ లోన్ అనేది మాకు ఒకటి మాకు మోటివేట్ చేశారు, స్కిల్ లోన్ తీసుకోండి, మీరు స్కిల్ లోన్ తీసుకుంటే మీకు అది యూస్ఫుల్ అవుతుందని చెప్పి. ఫస్ట్ మేము వెళ్తే మాకు అది స్కిల్ లోన్ శాంక్షన్ చేయమనేసారు. సార్ మాకు శాంక్షన్ అనేది చేయించారు. ఇప్పుడు అది మేము ల్యాప్టాప్స్ తీసుకుని ఇంటి దగ్గర కూడా మేము ప్రాక్టీస్ చేయగలుగుతున్నాము.
ఇప్పుడు ప్రతిదీ వీళ్ళు స్కిల్స్ నేర్పించిన బట్టి నేను ప్రతిదీ స్కిల్స్ నేర్చుకొని ఇది నేను చేయగలను, దేనికైనా నేను వెళ్ళగలను, కాన్ఫిడెంట్ అనేది వచ్చింది నాకు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చదువుతూనే అప్పుడే ఆఫర్ లెటర్ నా చేతికి రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది.
అవసరమైన మెలకువలను విద్యార్థులకు నేర్పిస్తూ ఆయా కోర్సులపై పూర్తి పట్టు సాధించేలా కృషి చేస్తున్నామని చెబుతున్నారు అధ్యాపకులు. కళాశాల ప్రాంగణంలోనే జాబ్ మేళాలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని వివరించారు.
పిల్లోడికి రియల్ వర్క్ ఎలా ఉంటుంది అన్నది కంపెనీల్లోకి వెళ్తే సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, టూల్స్ ఏంటి వాడాలి, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మేనేజ్మెంట్స్ తోటి ఎలాగ బిహేవ్ చేయాలి, రియల్ వర్క్లోకి వెళ్ళడం వల్ల ప్రతి పిల్లోడికి కూడాను దీని మీద అవేర్నెస్ కంప్లీట్గా వచ్చింది. విజయనగరం ఐటీఐకి టోటల్గా పది కంపెనీలు వచ్చున్నాయి. ఒక్కొక్క కుర్రోడికి మూడేసి ఆఫర్ లెటర్లు వచ్చాయి.
ప్రాక్టికల్గా చెప్తున్నామో దాన్ని ఇండస్ట్రీస్లో కూడా వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనేది దానికోసం మేము వీళ్ళని ఆన్ జాబ్ ట్రైనింగ్స్ కూడా పంపించడం జరుగుతుంది సార్. ఎప్పుడైతే ఓజేటీకి పంపిస్తున్నామో వాళ్ళకి అక్కడ స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ కోసం కాకుండా రేపు పొద్దున్న ఇండస్ట్రియల్ పర్పస్ కూడా వాళ్ళు ఎలా వెళ్ళాలనేది కూడా మేము ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం.
ఈ ఐటీఐ విద్యార్థుల్లో ఇప్పటికే కొందరికి ఆఫర్ లెటర్స్ అందాయి. శిక్షణ కాలంలో నెలకు పదిహేను వేల రూపాయలు, తర్వాత కంపెనీలు నిర్వహించే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తే శాశ్వత ఉద్యోగులుగా తీసుకుంటారు. అలా ఇప్పటి వరకు నూట ఎనభై ఎనిమిది మందిని ఓజేటీ శిక్షణకు పంపగా అందరికీ కొలువులు దక్కాయని చెబుతున్నారు మరో అధ్యాపక బృందం.
ఆన్ జాబ్ రోల్ ట్రైనింగ్ మీద బయట పంపిస్తున్నామండి. ఆన్ జాబ్ రోల్ ట్రైనింగ్లో కలిపి వాళ్ళు ఇక్కడ నేర్చుకునేది ఓన్లీ ప్రాక్టికలేనండి. అక్కడ లైవ్లో చూస్తారు కాబట్టి వాళ్ళు బాగా సక్సెస్ అవుతున్నారండి. అక్కడ ఆపరేటింగ్ కానీ ఎలక్ట్రికల్ పనులు కానీ ఏవైనా హ్యాపీగా చేయగలుగుతున్నారు. ఓజీటీ లేనప్పుడు పిల్లలకి అవగాహన లేదు కాబట్టి, కంపెనీలో ఎలా చెయ్యాలి ఏం చెయ్యాలన్నది అవగాహన లేదు కాబట్టి భయపడి వెళ్ళేవాళ్ళు కాదండి. ఇప్పుడు ఏంటి, వాళ్ళు ఆల్రెడీ జాబ్ రోల్కి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అవగాహన వచ్చిందండి. మాకు ప్లేస్మెంట్ ఇవ్వండి, వెళ్ళిపోతున్నాము. వెంటనే మెగా జాబ్ మేళ కండక్ట్ చేశారండి. అందరికీ ప్లేస్మెంట్లు వచ్చాయండి.
ఎలక్ట్రీషియన్ అవ్వండి, ఫిట్టర్ అవనివ్వండి, డీజిల్ మెకానిక్ అవనివ్వండి, మరి వివిధ రకాలైన ఇక్కడ ట్రేడ్లు ఉన్నాయి. ఆ ట్రేడ్లో ప్రతి ఒక్కరికి కూడా జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తున్నామండి. ఈ డీజిల్ మెకానిక్లో మాకు అన్నీ ఉన్నాయండి. ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ కానీ, సిక్స్ సిలిండర్స్ డీజిల్ ఇంజిన్ కానీ, ఇవన్నీ నమూనాలు అన్నీ ఉన్నాయండి.
సాంకేతికత, మారుతున్న పరిశ్రమల అవసరాల మేరకు నైపుణ్యాలు పెంపొందించుకుంటే ఉపాధి అవకాశాలు సులువుగా సాధించవచ్చని నిరూపిస్తున్నారీ విద్యార్థులు.